ఎంత బాగా కడుతున్నారో మన వాళ్ళు గాజులు మాలలు. అందరూ ఒకే మాదిరి కడుతున్నారు అమ్ముడు. శంకర పరమేశ్వర త్రిపుర హర సాక్షర శివ కవితేశ్వర ఈశ్వర త్రిపుర హర. ఒకసారి కట్టడం చూపించమ్మా. అట్లా మెలికేస్తే ఉండిపోద్దమ్మా. పెట్టేటప్పుడు అలా పెట్టాలి.
మనం చేత్తో పట్టుకునేదే లెక్క. ఇక్కడ చేత్తో గాజంక మన పూలు మాల కట్టినట్టే గాజంక గాజు పట్టుకోవడమే.
అదే పెడతాను. ఓకే అమ్మా, బాగా కడుతున్నారు, చాలా బాగా. ఈసారి మంచి గాజులు తీసుకొస్తాను, నేను కూడా కట్టి పెడతాను. మా మండలి ఇందిరా కోడలు.